చిలకలూరిపేట పట్టణం చిన్నపసుమర్రు జాతీయ రహదారి ఓగేరుకు దక్షిణాన ఉన్న అయ్యప్ప స్వామి దేవస్థానంలో మాలధారణ చేసిన స్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ బెల్లంపల్లి రవిశంకర్ మాట్లాడుతూ దసరా నుండి సంక్రాంతి వరకు ప్రతిరోజు దాతలు భక్తులు సహాయకారంతో దేవాలయంలో మాలధరించిన స్వాములకు అన్నప్రసాద వితరణ జరుగుతుంది అని తెలిపారు. శుక్రవారం జరిగిన అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో మండలానికి చెందిన గ్రామస్తులు జాలాజీ రామయ్య, మాధవి దంపతులు వారి కుమారుని జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని స్వాములకు అన్నప్రసాద వితరణ జరిపినట్లు తెలిపారు. కార్యక్రమంలో పోలూరు పాండురంగారావు, పసుమర్తి రామ్మూర్తి, నాగబైరు జగన్మోహన్ రావు, సుబ్రహ్మణ్యం, కమ్మిలి శివరామకృష్ణ, శ్రీనివాసరావు, రమేష్, ఆలయ కమిటీ సభ్యులు, దాతలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, సర్వరోగ నివారణ ధన్వంతరమూర్తియే శరణమయ్యప్ప, సర్వాపరాధ రక్షకనే శరణమయ్యప్ప. శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవస్థానం, చిన్న పసుమర్రు, చిలకలూరిపేట, ఓంకార తీర్థమునకు దక్షిణం వైపున శ్రీ అయ్యప్ప స్వామి వారు సప్ప సకల దేవతలతో సపరివార సహితంగా సప్త దేవాలయాల సహారం సప్త దేవాలయం సమాహారంగా కొలువై ఉన్నారు. మన దేవాలయంలో స్వామివారికి అతి ప్రీతికరమైన అన్నదాన కార్యక్రమం దీక్షదారులందరికీ కూడా దసరా పండుగ నుంచి సంక్రాంతి వరకు దీక్షదారులందరికీ కూడా ఏ దీక్షలో ఉన్న వారైనా సరే అందరికీ కూడా అన్నదాన కార్యక్రమం జరగబడుతుంది దాతల సహకారంతో. ఆ పరిణామ క్రమంలో భాగంగా ఈ రోజున జాలాది రామయ్య మాధవి గారు దంపతులు వారి యొక్క కుమారుడి యొక్క జన్మదిన సందర్భంగా మన దేవాలయంలో అన్నదాన కార్యక్రమం జరిపించారు. వారికి శ్రీ అయ్యప్ప స్వామి వారు సకల సౌఖ్యములు, అష్టైశ్వర్యములు, ఆయురారోగ్యాల గురించి కాపాడాల్సిందిగా కోరుతున్నాము. మరియు దాతల యొక్క విరాళములతో ఈ యొక్క కార్యక్రమం విజయవంతంగా జరుగుతున్నందున దాతలందరూ కూడా సకల సౌఖ్యములతో అష్టైశ్వర్యములతో అలరాలవలసిందిగా కోరుచున్నాము. స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.
అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప.
మధ్యలో ఖాళీగా ఉన్న వాటిని కూడా పెట్టండి మేడం, ఖాళీగా ఉన్న వాటిని కూడా పెట్టండి.
వితరణ కార్యక్రమానికి పసుమర్రు వాస్తవ్యులు అబ్బూరి గోత్రోద్భవస్యులు శ్రీ జాలాది రామయ్య, వీరి ధర్మపత్ని మాధవి గారుల కుమారుడు గోపీకృష్ణ మరియు మురళీకృష్ణ గారి పుట్టినరోజు. ఈరోజు మురళీకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అయ్యప్ప స్వాములందరికీ మన దేవస్థానంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి ఒక పసుమర్రు వాస్తవ్యులు అబ్బూరి గోత్రోద్భవస్యులు శ్రీ జాలాది రామయ్య గారు, వీరి ధర్మపత్ని మాధవి గారుల కుమారులు గోపీకృష్ణ.
ఉమ్? వస్తారులే, ఎవరిని ఉంటే రమ్మను.